సైంటిస్ట్కి ఒక ఆయన ఏం చేస్తుండంటే డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకుని వెళ్తున్నాడు అనమాట. సో ఆ డ్రైవర్ ఆ డ్రైవింగ్ చేసుకుంటూ తీసుకుంటూ వెళ్తుంటే మధ్యలో ఏమైంది అనుకుంటే ఆ సైంటిస్ట్ అడుగుతాడు, నేను చాలా తెలివైనను కదా, చాలా ఒక మోటివేషన్ స్పీకర్ కదా, మీరు ఎప్పుడైనా అనుకున్నారా నాలాంటి వ్యక్తికి నువ్వు డ్రైవర్గా చేస్తున్నావు అంటే నువ్వు ఎన్నో జన్మలో పుణ్యం చేసుకున్నావు కాబట్టి నువ్వు డ్రైవర్గా ఉన్నావు అనుకో చెప్పుడే ఎప్పుడు అనుకున్నావు అనుకున్నా అంటే, ఏముందిలే సార్ మీరు సైంటిస్టు మోటివేషన్ స్పీకర్ చాలా ఈజీ పని సార్ అనుకుని అంటాడు. డ్రైవింగ్ చేయడమే చాలా కష్టమైన పని సార్ అంటాడు. అదే అండి, ఒరే నేనేమో పెద్ద తోపు తురుంకానని చెప్పి ఫీల్ అయినా వీడేమో టక్కని గాలి తీసి పడేసాడు అనుకో చెప్పి అనుకుంటే, సో చాలామంది ఇట్లా ఉంటారు అనమాట. కానీ ఆయన సరేరా భయ్, ఇప్పుడు నేను వెళ్ళే దగ్గరికి డ్రైవరు నేను ఉంటాను, సైంటిస్ట్గా మోటివేషన్ స్పీకర్గా నువ్వు ఉండవు, సో ఇద్దరు మార్చుకుందాం, అక్కడికి వెళ్ళే వ్యక్తిని తెలియొద్దు, సో నేను డ్రైవర్గా ఉంటాను, నీ సైంటిస్ట్గా ఉండను చెప్పి తీసుకొని వెళ్ళి వాడిని అలాగే తీసుకొని వచ్చిన తర్వాత నాకు ఇప్పుడు ఎట్లా సన్మానం చేశారో అట్లా చేసుకుంటూ ఆయన తీసుకొని వచ్చి నిలబెట్టిన తర్వాత ఒక రెండు గంటల సేపు నిర్విరామంగా బీభత్సంగా మాట్లాడుతున్నాను అనమాట. మాట్లాడిన తర్వాత అంత అయిపోయిన తర్వాత ఎనీ క్వశ్చన్స్ అంటే ఎవరి దగ్గర క్వశ్చన్స్ ఉంటే నాకు అడగండి అని కూడా అడుగుతాను అనమాట. అడగగానే ఒక పెద్ద ఆయన చివరిలో లేచి నిలబడతాడు. నిలబడి అడగగానే ఒక క్వశ్చన్ అడుగుతాడు, చాలా కష్టమైన క్వశ్చన్, కానీ ఇది తెలుసు ఆ క్వశ్చన్కి ఆన్సర్ అక్కడ సైంటిస్ట్కి తెలుసు. కానీ నేనేం చెప్తాను అనుకున్నా అంటే, ఈ క్వశ్చనా, ఇంత సింపుల్ క్వశ్చనా, ఈ సింపుల్ క్వశ్చన్ నేను చెప్పలేను, నేను చెప్తే నా పరువు పోద్ది, నా డ్రైవర్ ఉన్నాడు ఆయన చెప్తాను అనుకుని అంటాడు. సో ఇక్కడ కామన్ సెన్స్ ఏంటంటే ఈ బిజినెస్ కామన్ సెన్స్ అర్థమైందా? సో ఇక్కడ కూడా డ్రైవర్ అని కూడా అంటే చాలామంది తక్కువ చేయొద్దు. సో భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా ఏం చేశారు? ఏం చేశారు? రథసారథే కదా. సో అందుకని ఆయన చాలా యాక్టివ్ ఉంటాడు. సో అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యుర్మ అమృతగమయ అంతే కదా. సో అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు, చీకటి నుంచి మనకు వెలుగు వైపు, అంతేనా? మరణం నుంచి జననం వైపు. సో నేనేం చెప్తున్నాను అనుకోనంటే చాలామంది ఏం చేస్తారంటే, సో ఈ బిజినెస్ సార్ ఎట్లా అంటే నాకు వద్దు, నాకు చాలా బిజీ ఉంటాను, ఇవన్నీ చెప్పేటప్పుడు నాకు ఒక ఎప్పుడు కూడా నాకు అనిపిస్తుంది అనమాట, అరే వీడు కూడా ఒకవేళ బిజినెస్ స్టార్ట్ చేస్తే మా లెక్క బెంజ్లో తిరిగి ఉండేవాడు కదా, మా లెక్క ఒక రెండున్నర కోట్లు పెట్టి ఒక పెద్ద ఇల్లు కట్టించుకునేవాడు కదా, సో వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా మా లెక్క ఉండేది కదా, కోట్ల రూపాయలు అనుకో చెప్పి అనుకుంటుంటాము. కానీ వాళ్ళు ఎప్పటికీ మారరు.
వాళ్ళు ఎప్పటికీ మారరు. సో వాళ్ళ గురించి నేను ఒక చిన్న చెప్తా చూడండి. ఎందుకు అనుకుని అంటే మారరు అంటే వాళ్ళు అట్లనే ఉండిపోతారు. సో ఇక్కడ రంజిత్ సార్ మొన్న శ్రీకాకుళంలో మీటింగ్ అయింది, నేను అక్కడ వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మా అక్క చెల్లెలకి చిన్నప్పటి నుంచి నేనంటే పిచ్చి. ఒరే వీడు ఎక్కడికెళ్ళా స్కూల్ ఫస్ట్, కాలేజ్ ఫస్ట్, ఏదైనా బాగా చదువుతాడు, వీడు ఎక్కడికెళ్ళా నెంబర్ వన్ అని తెలుసు. సో అలాగని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేసుకుని ఫస్ట్, అవునా కదా? ఎందుకంటే ఒక చిన్న ఒక ఏది దోమ కంటే చాలా చిన్నది, అసలు భూ అసలు కనిపించినా కనిపించదు, జస్ట్ ఇట్లా ముద్దు పెట్టుకుంటే చాలు చనిపోయినాం. లక్షల కొద్ది చనిపోయినారు, అవునా కదా? లక్షల కొద్ది చనిపోలే. ఎందుకు అనుకునంటే భూమికి ఎక్కువ విషయం ఏంటంటే డెబ్బై ఐదు లక్షల జీవరాశుల తర్వాత మనిషి జన్మ వస్తుందట. ఇట్లాంటి జన్మలో మనం ఏం చేస్తామంటే మనిషి జన్మని చాలామంది వృధాపరుస్తారు. ఎట్లా అంటే కొంతమంది బ పుట్టాం కాబట్టి బతకాలి, అంతేనా? కొంతమంది ఎందుకు పుట్టామో తెలుసుకోకుండా బతుకుతారు. కొంతమంది బతుకు, కొంతమంది ఎలా బతుకుతారంటే ఒక లక్ష్యం పెట్టుకొని బ్రతుకుతారు, వాళ్ళే లక్షాధికారులు అవుతారు, మిలియనర్స్ అవుతారు, అలా ఈ ఫస్ట్ రోలో ఉంటారు. సో ఈరోజు చూడండి, నిన్ననే నల్గొండలో ఒక వైన్ షాప్, రెండు వైన్ షాపులు మెయింటైన్ చేస్తాడు ఆయన. నిన్న కార్ అన్వీలింగ్ చేస్తాను నేను. చేస్తే ఆయన చెప్తున్నానమాట, ఒక లక్ష రూపాయలు ఇన్కమ్ రావాలంటే minimum thirty to forty lakhs investment చేయాలట. అది వస్తుందని నమ్మకం కూడా లేదు. ఆల్మోస్ట్ రెండు కోట్లు ఆయన లాస్ అయిపోయాడు వైన్ షాప్ బిజినెస్లో. కానీ వెస్టీజ్లోకి వచ్చి ఆరు నెలల్లో ఈరోజు పదిహేను పదహారు లక్షల కియా సోనెట్ కారు తీసుకున్నాడు. ఈరోజు వండర్ఫుల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అది మా ఆర్గనైజేషన్లో నూట నలభై కారు. ఏం సార్ ఇన్ని కార్లు అనుకున్నట్టే నా ఇష్టం, ఏం తీసుకోవద్దా? వెస్టీజ్ దగ్గర ఈరోజు ఏడు వేల కంటే ఎక్కువ ఉన్నాయి, ఏడు వేల కంటే ఎక్కువ ఉన్నాయి, నాలుగు వందల యాభై లగ్జరీ కార్స్ ఉన్నాయి. సార్ కారు వస్తుంది సార్, ఏడొస్తుంది? నువ్వు ఏడబ్బా ఒక సొసైటీలో ఉండిపోయినా నువ్వు ఏడబ్బా నువ్వు సొసైటీ సార్, ఏడా ఇవన్నీ ఏడైతాయి సార్? ఎక్కడ? నేను చెప్తున్నా కదా, నాకు ఇక్కడ హైదరాబాద్లో ఎవ్వడు చుట్టము లేడు, పగ్గము లేడు. చుట్టాలు కొన్ని సున్నాలు పెట్టారు, తుడుచుకున్నాం. తుడుచుకొని ఏం చేస్తున్నాం, బయటకు వచ్చినాం, రోడ్డు మీదకి వెళ్ళినాం, ఒరే నాయన బిజినెస్ అని చెప్పి లిఫ్ట్ అడిగినాం, తీసుకొని వచ్చి ప్లాన్ చెప్పినాం. అట్లా ఈరోజు ముప్పై ఏడు ఆర్గనైజేషన్లో ఈరోజు నాకు క్వాలిఫికేషన్స్ ఉన్నాయండి. ముప్పై ఏడు పదహారు ఎల్ఓబీలు తీసుకుంటున్నాం. ఎవడు తెలీదు, పక్కన బస్సు పక్కన కూర్చొని గీరాలు ఎట్లా, ఏంది యా ఊరు మంది, యా ఊరు మంది ఎట్లనే గీరుతా. ఒకవేళ తెలంగాణ స్లాంగ్లో మాట్లాడనుకో, ఏంది మీ ఊరు, ఎక్కడ మీ ఊరు, నల్గొండనా? నల్గొండ. నాకు తెలియదు నల్గొండ ఎక్కడుందో ఈ బిజినెస్లోకి వచ్చేటప్పుడైతే.
ఎందుకంటే ట్రైన్లో వచ్చేటి వాళ్ళం కదా. సో ఆటోమేటిక్గా మేము వరంగల్ ఖమ్మం మీద వచ్చేవాళ్ళం, నల్గొండ ఎక్కడుందో తెలియదు. కానీ నల్గొండలో ఈరోజు ఒక ఆల్మోస్ట్ ముగ్గురు క్రౌన్ డైరెక్టర్ సార్, ఒక యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్, ఆల్మోస్ట్ వాళ్ళ ఇన్కమ్ అందరూ కూడా టూ ల్యాక్స్ ప్లస్ ఉన్నాయండి. వాళ్ళకి ఎట్లా ప్లాన్ చెప్పినా, ఒక రియల్ ఎస్టేట్ ఆయన ఫోన్ చేస్తే ప్లాన్ చెప్పేసి ప్లాన్ చెప్పినా ఇంతే. ప్లాన్లో బిజినెస్లో ఏమి లేదు, కానీ ఇన్నోసెన్స్తో పనిచేయాలి. ఎవరు ఇన్నోసెన్స్ పనిచేస్తే వాళ్ళ సక్సెస్ అనేది ఎంత సింపుల్గా వస్తుందో ఒక చిన్న లాజిక్తోని చిన్న ఒక కథతోని మీకు రిలేట్ చేసి చెప్తాం. ఒక ఆయన ఏం చేస్తున్నాడు అనుకోంటే ఒక భగవద్గీతలు అమ్ముతున్నాడు. తెలుసా భగవద్గీత? తెలీదా? మా ఇంట్లో అయితే ఉంది, నేను రెండుసార్లు చదివినా, అర్థమైందా? సో భగవద్గీతలో ఒక అయితే భగవద్గీతలో కథ కాదు ఇది, భగవద్గీతలు అమ్ముతున్నాడు అనమాట. సో ఆయన అమ్ముతుంటే ఒక ఆయన ఎప్పుడు చూసినా ఇరవై భగవద్గీతలు అమ్ముతున్నాడు. ఒక ఆయన మాత్రం ఒక ఇరవై మంది వాళ్ళ టీం మెంబర్స్, ఇరవై మందిలో ఒక్కొక్కరు ఒక్కొక్క భగవద్గీత అమ్మడానికి కూడా చాలా కష్టమవుతుంది. అరే ఏందిరా అనుకో చెప్పి ఆ ఈ సిచ్యువేషన్లో ఆయన ఆ టీం మేనేజర్ ఎవరైతే ఉన్నాడో ఆయన పిలుస్తున్నాడనమాట. ఏంది వీడు చూస్తే నత్తుడు, వీడికి మాటలు రావు, ఇరవై భగవద్గీతలు అమ్ముతున్నాడు, వీళ్ళు చూస్తే ఒక్కొక్క భగవద్గీత అమ్మడానికి కూడా చాలా కష్టమవుతుంది అనుకుని అంటే, అరే వీడి సీక్రెట్ ఏందబ్బా అనుకో చెప్పి ఈ మేనేజరు తర్వాత అసిస్టెంట్ మేనేజర్ ఉన్నారు కదా, వాళ్ళ వెనకాల ఒక రోజు ఇట్లా వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత ఒక ఇంటి దగ్గరికి వెళ్తాడు, ఇది ఇట్లా తలుపు కొడతాడు, ఇట్లా టక్ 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 కొడతాడు. కొట్టిన తర్వాత వాడు బయటకు వస్తాడు. బయటికి రాగానే నమస్తే అనుకుని పడతాడు, నా అంటాడు. ఒరి ఇదేడు ఈడెవడు నెత్తోడని చెప్పి అర్థమైపోతుంది. నా పేరు రమేష్ అంటాడు. ఓరి నాన్న ఇది ఏదో అనుకో చెప్పి నేను భగవద్గీతలు అమ్ముతా ఉంటాను అంటాడు. ఓ వీడు నాకు స్లాంగ్ అవుతుంది చెప్పి అర్థమవుతుంది అయితే అంటాడనమాట. ఇలా అన్ని తర్వాత ఒక్క మాట అంటాడు లాస్ట్లో, నేను భగవద్గీతలు అమ్ముతా ఉంటాను, ఒకవేళ మీరు కొనగలిగితే కొనండి, లేదు అంటే నేను చదివి వినిపిస్తాను అంటాడు. ఈ లెక్క ఒరే నాయన నువ్వు చదివి వినిపించుకో, నువ్వు ఇరవై కాదు పై యాభై ఏళ్ళు తీసుకొని రాని కొనుక్కుంటాను అంటాడు. ఇట్లాంటి ఇన్నోసెన్స్ ఉండాలి. నాకు తెలుసా, చిన్న చిన్న కామన్ సెన్స్, ఇన్నోసెన్స్, అమాయకత్వం. ఈ బిజినెస్లో పెద్ద తెలివి తెలివితేటలు ఉన్నారంట కదా, క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళు పనికిరారు ఇక్కడ బిజినెస్కి. ఇన్నోసెన్స్, అమాయకత్వం ఉండాలి. సో మేము చెప్తాం కదా, మా అప్లైన్ ఏదైనా చెప్పాడనుకోండి తూచా తప్పకుండా చేస్తాను, నా అప్లైన్ ఇక్కడ దూకమని దూకుతా, ఏంది అనుకుంటే కింద ఏదో పట్టుకుని ఉంటాడు ఆయన. అర్థమైందా? నా అప్లైన్ డౌన్ లైన్ ఎట్లుంటుందో తెలుసా, బాబా బాబా మరిది లెక్కుంటాం మేము.
అట్లాంటి రిలేషన్షిప్ ఉండాలి మీ బిజినెస్లో. మొత్తం మ్యాజిక్ అంతా ఏంటంటే మీ అప్లైనే. అర్థమవుతుందండి? Upline is life line. మీకు రాత్రిపూట మీ గురించి ఒకే ఒక్క వ్యక్తి ఆలోచిస్తాడు మీ తల్లిదండ్రుల తర్వాత, హీఈస్ అప్లైన్. అప్లైన్ని మీరు ఎంత అప్లిఫ్ట్ చేస్తారో దానికి మించి మీకు సక్సెస్ ఉంటుంది. ఇప్పుడు నేను ఫోర్ ఇయర్స్ అవుతుంది, చాలామంది ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ చాలామంది ఉన్నారు, నాకు తెలీదు. కానీ నేను మా అప్లైన్ని అప్లిఫ్ట్, సో ఆయన నాకు ఇట్లా లాక్కుని వచ్చారు. తర్వాత ఆయన ఎడిఫికేషన్ చేసుకుంటూ చేసుకుంటూ ఈరోజు విఎంసీఎం మెంబర్ అయిపోయినా. విఎంసీఎం మినిమం రెండు కోట్ల ఆదాయం ఉండాలి సంవత్సరం, లేదంటే మినిమం పదిహేను లక్షలు మీ యావరేజ్ ఇన్కమ్ ఉంటేనే దానికి క్వాలిఫై అవుతారు. అర్థమవుతుంది? కన్సి కన్సిస్టెన్సీగా ఒక మూడు నెలలు కనుక పది లక్షలు చెక్ అండ్ అబవ్ వస్తే వస్తుంది, కానీ అంత ఈజీగా రాదు. వస్తుందా? వాళ్ళు ఎంతమంది ఒకసారి చేతులు లేపండి. సో చాలామంది అసలు ప్రొడక్ట్స్ తెలిసిన వాళ్ళు కాకు నాకు తెలియదు సార్, అసలు ప్రొడక్ట్సే తెలియదు, వెస్టీజే తెలియదు అనే వాళ్ళు ఎవరు ఉంటే చేతులు లేపండి. ఎవరు లేరు. గట్టిగా ఒకసారి బిగ్ అండ్ అప్లాజ్ అండి. ఈవినింగ్ పూట తదాస్తు దేవతలు ఉంటారు, నాలుగు గంటలు స్టార్ట్ అవుతుంది, వాళ్ళు రాక కూడా స్టార్ట్ అవుతుంది. నేను ఏదన్నా ఎస్ అనే చెప్పండి, నో అనే చెప్పండి. మీరు ఎట్టెట్ట అన్నారనుకో, సౌత్ ఆఫ్రికా భాష అది, నాకు అర్థం కాదు. ఎట్టెట్ట అనకండి, ఏదైనా ఎస్ అని చెప్పండి, లేకపోతే నో అని చెప్పండి. అవునా కదా? ఇక్కడ అందరూ గెలవడానికి వచ్చారా లేదా? అంతేనా? So right, fantastic. ఇక్కడ అందరూ కార్లు కొనడానికి వచ్చారా? ఇల్లు కొనడానికి వచ్చారా? అందరికి డ్రీమ్స్ ఉన్నాయా? సరే, ఇక్కడ ఎంతమంది మీకు హండ్రెడ్ పీవీ రెండో తారీఖున చేశారు? సో రైట్, ఒకసారి గట్టిగా బిగ్ రౌండ్ అప్లాజ్ అండి. Fifty to sixty percent only యాభై నుంచి అరవై పర్సెంట్ మాత్రమే హ్యాండ్ రైజ్ చేశారు, మిగతా వాళ్ళు హ్యాండ్ రైజ్ చేయలేదు. అంటే మీకు కమిట్మెంట్ లేదు అన్నట్టు లెక్క. సో ఇప్పటికెళ్ళైనా సార్ పన్నెండో తారీఖున పన్నెండో తారీఖు వరకు కన్సిస్టెన్సీ ఉంది కాబట్టి అప్పుడు చేస్తారు అనుకునంటే మీ సక్సెస్ కూడా అలాగే పోస్ట్ పోన్ అవుతుంటుంది. నేను రెండో తారీఖున కన్సిస్టెన్సీ చేస్తా, మీ లెక్క వంద పీవీ చేయను నేను. నేను ఎంత పీవీ చేస్తా తెలుసా? ఎంత చేస్తా? ఎంత చేస్తాను అనుకుంటుండ్రు? ఎంత చేస్తాను? ఎంత సార్? ఫోర్ హండ్రెడా? లే లే లే, నేను చేసే రెండు కన్సిస్టెన్సీలు చేస్తాను. నేను రెండే కన్సిస్టెన్సీ చేస్తా. సో ఏం సార్ రెండు కన్సిస్టెన్సీలు వచ్చే బెనిఫిట్ ఏందనుకున్నంటే, మనకు ఆల్రెడీ అప్లైన్స్ మీ అప్లైన్స్ చెప్పుంటారు. నేను చెప్తా, ఒక కన్సిస్టెన్సీ మీరు వాడుకోవాలి, ఇంకో కన్సిస్టెన్సీ రికమెండ్ చేయడానికి. ఈ ప్రోడక్ట్ రికమెండ్ చేయడానికి మీరు పెట్టుకోండి. ప్రోడక్ట్ రికమెండ్ చేస్తే ఆటోమేటిక్గా మీకు బిజినెస్ మీకు బిల్డ్ అవుతుంది. నేనేం చేస్తా తెలుసా, ఎక్కడైనా ప్లాన్కి వెళ్తే వాళ్ళకి ఏదో పేస్ట్ సోప్ ఇచ్చేసి వస్తా.
పేస్ట్ సోప్ ఇచ్చేసి వస్తా, ఈవినింగ్ వరకు కంపెనీకి డబ్బులు కట్టాలి, నాకు గూగుల్ పే చేస్తావా ఫోన్పే చేస్తావా? ఏమంటాడు? ఏమంటాడు? పేస్ట్ డబ్బులు అరవై ఐదు రూపాయలు ఇవ్వడానికి సంకోచిస్తాడు. తక్కువ, అరే డబ్బులు ఇవ్వకపోతే బాగోదు అని చెప్పిస్తాడు. ఒకవేళ వాడాడా డిస్ట్రిబ్యూటర్ అవుతాడు, వాడలేదా ఇక నమస్తే పెట్టచ్చు. అర్థమైందా? కానీ మీరేం చేస్తున్నారు అనుకుంటే ఎక్కడికి వెళ్ళి ప్లాన్ చెప్పడానికి వెళ్ళినప్పుడు ఎట్టి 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 అనుకుని నడుచుకుని వెళ్తారు. మీ దగ్గర ఒక ఒక పేపర్ ఉండదు, ఒక పెన్ ఉండదు, ఒక బుక్ ఉండదు, ఏముండదు. వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతారు, ఒక పేపర్ ఇవ్వండి అంటాడు, ఒక పెన్ ఇవ్వండి అంటాడు. తర్వాత పేస్ట్ డెమో, సో కొన్ని డెమోలు ఉంటాయి. నేను యాక్చువల్గా ఫ్లాక్స్ ఆయిల్ డెమో చేపిస్తాను, తర్వాత ఫేస్ వాష్ డెమో, ఈ రెండు డెమోలు చేపిస్తాం మేము. అయితే ఈ రెండు డెమోల్లో వాళ్ళ ఆడికెళ్ళి అక్కడ అడుగుతాం, థర్మోకోల్ ఉందా అడుగుతాం. ఒరే ఇదేంది, ఏంది ఇది, ఒరే ఇది ప్లాన్ చెప్పడానికి వచ్చిందా, మా ఇంట్లో అన్ని సామాన్లు సర్దడానికి వచ్చిందా? అట్లా చెప్పొద్దు ఫ్రెండ్స్. ప్లాన్ ఎట్లా ఉండాలి తెలుసా? పది నిమిషాల ప్లాన్, పది నిమిషాల డెమో, పది నిమిషాల follow up and follow through. ఏమన్నాడంటే లాస్ట్లో ఆధార్ కార్డు ఉందా ఓటర్ కార్డు ఉందా అంటే ఏమంటాడు? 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 ఏదో ఒకటి ఇస్తాడు. ఏమో ఆధార్ కార్డు అంటే హే ఆధార్ కార్డుతో మస్ట్ ఫ్రాడ్ అయితే నేను ఆధార్ కార్డు ఇవ్వను అంటాడు. కానీ అదే ఆధార్ కార్డు ఉందా ఓటర్ కార్డు ఉందంటే ఏదో ఒకటి ఇస్తాడు. అర్థమైందా? నేనేం చేస్తాను తెలుసా? కుకింగ్ ఆయిల్స్ పది కుకింగ్ ఆయిల్స్ పెట్టుకుని ఫోటో సెల్ఫీ తీసుకుంటా. మీరందరూ మనుషులతో తీసుకోండి, నేను వెస్టీజ్ ప్రొడక్ట్స్తో తీసుకుంటా. తీసుకొని చూపిస్తాను. మొన్ననే చూసినా మా ఇంటికి పది కుకింగ్ ఆయిల్స్ కొన్నా, ఇది చూపిస్తా, నీ కుకింగ్ ఆయిల్స్ రెండు పెట్టమంటావా మూడు పెట్టమంటావు అంటే, ఒరే ఇది పది కొన్నాడు కాబట్టి రెండైనా కొందాం, లేదు ఒకటైనా కొందాం అనుకుని అంటాడు. మీకు బిజినెస్ చేసేది మీకు చాలా సింపుల్ చేయొచ్చు. మీకు సిగ్గు, ప్రోడక్ట్ గురించి చెప్పాలంటే సిగ్గు. ఇప్పుడు రతన్ టాటా ఏం చేస్తాడు? అమ్మి అమ్మి ఏమయ్యాడు? కోటీశ్వరుడు అయ్యాడు. బిర్లా ఏమయ్యాడు? అమ్మి అమ్మి కోటీశ్వరుడు అయ్యాడు. రామోజీరావు అమ్మి అమ్మి కోటీశ్వరుడు అయ్యాడు. మనం కొని కొని ఏమైనా బిక్కారయ్యాం. ఒక అమ్మడం అనేది ఒక కలరా నాయన. మీకు ఈ విషయం తెలియకుండా సిగ్గుపడుతున్నారు మీరు. నేను చెప్తున్నా కదా, నేను ఏదైనా హోటల్కి వెళ్ళామనుకో, షాంపూ లేకపోతే షాంపూతో స్నానం చేయను. నా నా సబ్బు ఉందనుకోండి, సబ్బు ఇక్కడ రాయాలి కదా, ఇక్కడ రాయాలి కదా, ఎక్కడికి రాస్తా. ఒకవేళ వీలైతే ఇక్కడ కూడా రాసుకుంటా. నా సబ్బు నా ఇష్టం, నా కంపెనీ ప్రోడక్ట్ నేను ఇష్టం, నేను రికమెండ్ చేయకపోతే ఎవరు రికమెండ్ చేయాలి? అర్థమైందా? చాలామంది ఏం చేస్తారంటే, సార్ నాకు లక్షలు రావాలి, కోట్లు రావాలి. నీకు లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయి. కానీ సరికల్లా నాకు తెలిసి చాలామంది నాకు అన్ కంప్లీట్ అన్నోనే. మా సిస్టర్స్ లేరు, బంధువులు లేరు, ఎవరు లేరు. ఈ మధ్యన ఇల్లు కట్టిన తర్వాత మా అక్క వచ్చి, రే తమ్ముడు చాలా బాగున్నట్టుంది బిజినెస్, నువ్వు కోట్ల రూపాయలు సంపాదించేస్తావు అని చెప్పి మా వాళ్ళందరూ అనుకుంటాను రా, మా బావ మీ బావ కూడా అనుకుంటాను బిజినెస్ స్టార్ట్ చేస్తామని చెప్పి వాళ్ళ కింద ఇప్పుడు బ్రాంచ్ అయిపోయి ఇప్పుడు సిల్వర్ డైరెక్టర్ ప్లాన్ చేస్తున్నారు.
అర్థమైందండి? సో మన చుట్టాలు వచ్చి సున్నం పెడతారు మన దగ్గర, ఫస్ట్లో వాళ్ళు మన బిజినెస్లోకి రారు. వాళ్ళని తప్ప ముఖపరిచేసిన బిజినెస్ ప్లాన్ చేయండి. So simple. So చాలామంది ఏమంటారు అంటే, సార్ ఈ ప్లాన్ ఎలా చెప్పాలి, ప్లాన్ అదిగో చూడు ఈఫిల్ టవర్ చూసినావా, చూసినావా ఈఫిల్ టవరు, ఇది ఎందుకు వచ్చింది తెలుసా, నేను వెస్టీజ్లో ప్రోడక్ట్ చెప్పి చూపించిన కదా, సబ్బు చూపించిన కదా, ఆ సబ్బులో నుంచే ఈఫిల్ టవర్ని చూస్తున్నాను కూడా అంటాడు. అర్థమవుతుందండి? సో బిజినెస్ని మీరు ఎక్కడైనా ప్రమోట్ చేయొచ్చు, ఎలా అయినా ప్రమోట్ చేయొచ్చు. నేను మీకు చెప్తాను, మ్యారేజ్లో ప్రమోట్ చేసినాం. ఈరోజు క్రౌన్ డైరెక్ట్, ఈరోజు యూసీడీ అయ్యి రెండున్నర లక్షలు తీసుకున్నారు ఆయన. మ్యారేజ్కి వెళ్ళి ఫస్ట్ మాటలు చెప్పి కంగ్రాచులేషన్ చెప్పి నా దగ్గర మంచి బిజినెస్ ప్లాన్ ఉందని చెప్పిన. మీకు అది నవ్వుండొచ్చు, కానీ శ్మశానాల్లో కూడా వెళ్ళి చెప్పొచ్చిన. ఈరోజు వాళ్ళ దగ్గర స్టార్ డైరెక్టర్ కూడా అయి ఉన్నాడు ఆయన. శ్మశానంలో కూడా ప్లాన్ చెప్పిన. చాలామంది సార్ ప్లాన్ చెప్పాలంటే అటు అన్ని రెడీ ఉండాలి, ఇటు అన్ని రెడీ ఉండాలి, అటు రెడీ ఉండాలి, ఇటు రెడీ ఉండాలి. వచ్చాడ్రా రాజా, నా రాజా వచ్చాడనుకున్నట్టు అప్పుడు స్టార్ట్ చేస్తాడు ప్లాను. చెప్పిన తర్వాత రెండు గంటలు చెప్తాడు. అవతలోడు చచ్చిపోతాడు, ఒరే ఇది ఎప్పుడు వెళ్తాడు రా ఇది ఇంట్లో నుంచి, ఎప్పుడు వెళ్తాడు ఈ ఆఫీసులో నుంచి, ఎప్పుడు ఈ ప్లాన్ వదిలేస్తాడు నన్ను అనుకుని చెప్ప చెప్పొద్దు. పది నిమిషాలు ప్లాన్ ప్లాన్ ఎలా చెప్పొచ్చు సార్? నన్ను నో చెప్పాడు. నేను చెప్తున్నా, నువ్వు కంఫర్ట్ జోన్లో ఉన్నావు కాబట్టి నో అంటే నీకు పెద్ద ఫీల్ అవుతున్నావు. మాకు నో అంటే చాలా ఇష్టం, నో అంటే ఇష్టం. ఎందుకంటే మా అప్లై చెప్పండు రెండు వందలు నో వినో నువ్వు క్రౌన్ డైరెక్టర్ అవుతావు. నేను చెప్పిన రెండు వందల మందికి ఈరోజు రెండు వందల నుంచి మూడు వందల మందికి పే నేను రాసుకున్నా. ఈరోజు నా టీము లక్ష డెబ్బై వేల మంది ఉంది. లక్ష డెబ్బై వేలు. ఈ లక్ష డెబ్బై వేలలో మూడు వందల మందికి నాకు తెలిసి ప్లాన్ చెప్పుంటా, మిగతా వాళ్ళకి ప్లాన్ కాదు, ఆటోమేటిక్గా వాళ్ళకి ఇట్లా మీటింగ్స్లో కలిసిన అంతే. సో ఎందుకు సార్ అనుకుంటే మీ యాపిల్ కనుక ఒక కట్ చేసి భూమి మీద పడేస్తే, నాలుగు విత్తనాలు భూమి మీద పడితే అవి మహావృక్షాలు అయి పండ్లు కనుక కాస్తే అవి ఆ ఆ ఫలాలు కనుక తీసి భూమి మీద మళ్ళీ వేస్తే మీకు లక్షల కొద్ది పండ్లు వస్తాయి. ఈ బిజినెస్లో కూడా అట్లాంటి వాడు ఇంతవరకు నాకు ఎవడూ దొరకలే, ఇన్ని లక్షల మందిలో ఎవడూ దొరకలే నాకు. ఫస్ట్ తీసుకొని వచ్చి తీసుకొని వచ్చి షాప్కి పరిచయం చేస్తే ముందు ఏం చెప్పాలంటే, మీ దగ్గర ఒక ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయలు, లేకపోతే రెండు వేల రూపాయలు ప్రోడక్ట్ ఒక కిట్టి తయారు చేయండి. తీసుకొని వచ్చి ఇవి సోపు, సబ్బు, షాంపూ, పేస్ట్, కుకింగ్ ఆయిల్ అని చెప్పి ఇవ్వండి, ఆ డబ్బులు తీసుకోండి. అట్లా కస్టమర్ని క్రియేట్ చేయండి. ఇరవై మంది కస్టమర్ క్రియేట్ చేయలేమా? ఇరవై మంది చేయలేమా? చేయొచ్చా లేదా? ఇరవై మంది కస్టమర్ క్రియేట్ చేస్తే ఇరవై ఇంటూ ఐదు వందలు రూపాయలు అంటే ఎంత అందాజుగా? ఎంత?
ఎంతండి? పదివేల రూపాయలు చేయొచ్చా లేదా? పదివేల రూపాయలు అంటే మీరు త్రీ హండ్రెడ్ పీ సర్కిల్ క్లబ్లో ఉన్నారా లేదా? ఈ బిజినెస్ మీకు తెలీదు సార్. మీకు చాలామంది లీడర్స్ కూడా చెప్తాను, నోట్ చేసుకోండి. ఇది మాస్టర్ the క్లాస్లో మన గౌతమ్ బాలి సార్ చేసేది. కానీ నేను టీంకి ఆల్రెడీ ఇరవై మంది సార్ బాలి సార్ చెప్తున్నాను, నేను టీంకి ఆల్రెడీ ముప్పై మంది చెప్తాను నేను. అది కూడా నాలుగు సంవత్సరాల ముందు నుంచి టీంకి ముప్పై మందిని ఎట్లా కస్టమర్ని మీకు ఎట్లా హ్యాండిల్ చేయాలో నేర్పిస్తాను నేను. ఇప్పుడు మనకు మాస్టర్ the క్లాస్లో గౌతమ్ బాలి సార్ ఇరవై మంది కస్టమర్స్ ఎట్లా హ్యాండిల్ చేయాలని చెప్పి ఇప్పుడు మనకు క్లాసెస్ తీసుకుంటున్నాడు. సో ఎందుకు నాకు అనిపించింది ముప్పై మంది అయితే మనకు మంచి బాగుంటుంది కదా, ఒక ఐదు వందల పీవీని ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు అని చెప్పి. అర్థమైందా? ఐదు వందల పీవీని ఇట్టెట్ట నడుచుకుంటూ నడుచుకుంటూ మీరు ఒక ఎన్ని ప్లాన్ చెప్పొచ్చు? రోజుకు రెండు ప్లాన్ చెప్పిన అరవై ప్లాన్ చేయొచ్చా? అరవై ప్లాన్లు పేస్ట్లు అరవై పేస్ట్లు ఇచ్చారనుకోండి, ఎన్ని అవుతాయి? ఎన్ని అవుతాయి మేడం? ఆరు వందల పీవీ కాదా? ఈజీగా అవుతాయి. మనం ఏం చేస్తున్నామంటే పేస్ట్ సబ్బు మనం తీసుకుని వెళ్ళడానికి మన సిగ్గు, ప్లాన్ చెప్పిన తర్వాత ఇవ్వడానికి సిగ్గు. ప్రోడక్ట్ ఈ బిజినెస్ మొత్తంలో అల్టిమేట్గా మనం చెప్పేదే ప్రోడక్ట్ గురించి. మనం ఏం చేస్తాం అనుకోండి అంటే, సార్ మనం ఓన్లీ ప్లానే చెప్తాం, వాళ్ళు డైరెక్ట్గా వచ్చి జాయిన్ అయిపోయి చేస్తాను అనుకోంటే ఇట్లాంటివి చేయరు ఫ్రెండ్స్. నేను చెప్తున్నా, మీరు ఫస్ట్ ప్రోడక్ట్స్ పరిచయం చేయండి. మీరు ఒకవేళ చూడండి, ఒక మార్వాడి షాప్ దగ్గరికి వెళ్తే మీరు ఒక స్వీట్ ఇస్తాడు, ఇస్తాడా లేదు సార్? సార్ సార్ ముందు స్వీట్ ఇస్తాడు, ఇచ్చిన తర్వాత తిన్న తర్వాత మనం ఏమంటే అక్కడ అర్ధ కేజీ హాఫ్ కేజీ కొనేది కాస్త రెండు కేజీలు కొనుక్కొని వెళ్తాం. ఎందుకు? ఎందుకు ఇస్తా? కామన్ సెన్స్ మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే బిజినెస్ అవి ఎథిక్స్ అంటారు దీన్ని, బిజినెస్ టాక్టిక్స్ కూడా అంటారు దాన్ని. చేయొచ్చా? చేయలేమా? చేయొచ్చా లేదా? ఒకసారి చెప్పండి. ఒక్కసారి పేస్ట్ మీరు పట్టుకొని, సార్ ఈ పేస్ట్లో ఆ పేస్ట్ వాడితే మీకు అసలు పంటి సమస్యలు ఏమి రావసరంగా చెప్పి ఇచ్చేసేయండి. ఒకవేళ మీరు థర్టీ పర్సెంట్ వాడిన తర్వాత నచ్చకపోతే కంపెనీకి ఇచ్చేయచ్చు అనుకో, తీసుకోవచ్చా లేదా డబ్బులు? ఈ చిన్న విషయంతోనే బిజినెస్. చాలామంది ఏం చేస్తారంటే ఈ ఎథిక్స్ మర్చిపోవద్దు, బేసిక్స్ మర్చిపోవద్దు. మేము ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా నా నా కార్లు చూడండి, మీరు వెనకాల తీస్తే మొన్న రంజిత్ సార్ శ్రీకాకుళం అంటుండు, సార్ ఏం సార్ మీకు అన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి సార్ అనుకునంటే, ప్రోడక్ట్స్ నేను ఓన్లీ త్రీ హండ్రెడ్ పీవీ నేను మెయింటైన్ చేస్తాను. So five hundred P V circle క్లబ్లో మెయింటైన్. కానీ నేను ఎవరి దగ్గరికి వెళ్తే ఫస్ట్ పేస్టో సోపో సబ్బో ఇచ్చేసి వస్తా. ప్లాన్ చెప్పిన తర్వాత అవి చేయండి. సో అప్పుడు మీ బిజినెస్ అనేది ఎట్లా డెవలప్ కాదో ఒకసారి ఆలోచించండి, అర్థమవుతుందండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అకౌంటబిలిటీ. ఇంకా చిన్న రంధ్రం పడింది అనుకోండి మొత్తం వాడ మొత్తం కూలిపోతుంది. అట్లనే మీరు అబద్ధం చెప్పి బిజినెస్లోకి ఎవరిని తీసుకుని రావద్దు, అబద్ధం చెప్పి ఒక ప్రోడక్ట్ అమ్మొద్దు, అబద్ధం చెప్పి టీంకి సార్ నేను రెండు ప్లాన్ చెప్తా మీరు మూడు ప్లాన్ చెప్పండి అనుకో చెప్పొద్దు. మీరు ఏం చేస్తారో అదే చెప్పండి. అప్లైన్ ఫోన్ చేస్తే సార్ నేను విజయవాడలో ఉంటాడు, రెండు నిమిషాల్లో వస్తానంటాడు. విజయవాడ నుంచి రెండు నిమిషాలు వస్తాడా?
ఏం రంజిత్ సార్ విజయవాడ నుంచి రెండు నిమిషాలు వస్తాడా సార్? మీరు అక్కడ ఆగండి సార్, మోకాళ్ళ మీద వస్తాడు అంటాడు. మోకాళ్ళ మీద ఎందుకు రా, నడుచుకుని రా. నువ్వు నిజామాబాద్లో ఉంటాడు, ఇక్కడ నుంచి రమ్మంటుకున్నంటే సార్ పది నిమిషాలు ఆగండి సార్ వస్తాను. అబద్ధం ఎందుకు? నీ డౌన్ లైన్తో నీ అబద్ధం, అప్ లైన్తో అబద్ధం. సో ఇలాంటివి చేస్తే మాత్రం బిజినెస్లో మీ సక్సెస్ నిలబడదు. ఒకవేళ ఉండొచ్చు, తలని ఉండాలి. అట్లా డిసైడ్ అయితేనే మీరు చేయండి. So very important. And next submission to upline, hundred percent submission. ఎంతమంది హండ్రెడ్ పర్సెంట్ సబ్మిషన్ అప్లైన్ అనుకుంటారు? బిజినెస్లో మీ సక్సెస్ ఆగిపోతుంది, మీరు సక్సెస్ కాలేరు. ఇది నిజం, యథార్థం, ఇది జరగదు. మీ అప్లైన్ కనుక సబ్మిషన్లో కనుక లేకపోతే మీరు ఏమీ చేయలేరు. ఎందుకు అనుకునంటే మీరు చూడండి, ఈ బిజినెస్ మొత్తాన్ని నడిపించేది ఎవరు అనుకుంటే మీ అప్లైనే. ఇప్పుడు మీకు రెండు, ఇప్పుడు కళ్ళద్దాలు ఉన్నాయనుకోండి, రెండు, ఇప్పుడు ఇది వెస్టీజ్, ఇది వెస్టీజ్, ఇది వెస్టీజ్, ఇది ఇది మీ యొక్క T H S, so team helping hands. ఈ మధ్యలో ఎవరు దీన్ని హ్యాండిల్ చేస్తుందంటే మీ అప్లైన్. మీ అప్లైన్ అప్లైన్ ఫోన్ వచ్చిందంటే డెడ్ బాడీ దగ్గర కూడా లేచి, సార్ నేను డెడ్ బాడీ దగ్గర ఉన్న తర్వాత కాల్ చేస్తా అని చెప్పి చెప్పాలి. అది అప్లైన్కి ఇచ్చే గౌరవం. మీకు అప్లైన్కి గౌరవిస్తే మీ యొక్క టీం ఎట్లా సెక్యూర్, సేఫ్ అండ్ సెక్యూర్లు ఉంటుందో, మీ తల్లిదండ్రులకి ఎట్లా మీరు గౌరవిస్తే మీ జనరేషన్ మొత్తం సేఫ్ అండ్ సెక్యూర్ ఉంటుందో, మీరు కనుక అప్లైన్ గౌరవిస్తే ఆటోమేటిక్గా మీ టీం మొత్తం సేఫ్ హ్యాండ్స్లో ఉన్నట్లు లెక్క. ఇవి చిన్న చిన్న విషయాలే, కానీ చెయ్యాలంటే మాత్రం ఏడ సార్ ఏడైతే ఇవన్నీ ఇప్పటి వరకు అక్కర్లేదు. కోటీశ్వరు కావాలి, మీరు మిలియనర్స్ కావాలి, బిలియనర్స్ కావాలంటే ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలి. లేదు సార్ ఏదో ఉంది పదివేలు అన్నాడు, అదేదో ఒక పదమూడు వందల రూపాయలు టికెట్ అన్నారు, అదేదో ఫుడ్ పెడతామన్నారు, సో అది తినడానికి వచ్చిన సార్ అంటే అటే వెళ్ళిపోయింది ఇంకా. అంతేగాని నేను చెప్తున్నా ఇవి హ్యాండిల్ చేయాలి. ఇవన్నీ మేము ఒక బాధ్యతను చేస్తాం. అప్లైన్ అంటే ఈరోజు కూడా చెప్తున్నా, అప్లైన్ అంటే అప్లైన్ నేను నిలబడితే నేను కూర్చొని కూడా కూర్చోను, నిలబడతాను నేను ఫస్ట్. మీ చూడండి, మీ ఫ్రెండ్స్ మీరందరూ కూర్చొని ఉన్నారు, మీ నాన్నగారు కనుక లేచి ఇలా వస్తుంటే మీరు టక్కున లేచి నిలబడండి, ఏమవుతుంది ఏమైతుంది తెలుసా? ఫస్ట్ వీళ్ళందరూ లేచి ఊరే నాన్న ఎంత పెద్ద ఆయన వస్తుండో అని చెప్పి లేచి నిలబడతారు. ఎందుకంటే మీ నాన్నగారికి ఇచ్చే గౌరవం. ఒకవేళ లేచి నిలబడకుండా కాళ్ళ మీద కాలు వేసుకుని ఇటు ఇటు అనుకున్నాను అనుకో, మీ నాన్నగారు అట్లా వెళ్ళిపోతాడు. నీ అప్లైన్ ఎదురుకుండా నువ్వు అట్లా చేసినావు అనుకో, రేపు పొద్దున్న నీకు కూడా అదే జరుగుతుంది.
నీకు కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే ఈ ఈ సమస్త భూమండలానికి ఏంటంటే ఏమి ఇస్తే అదే వస్తుంది. మీరు ప్రేమనిస్తే ప్రేమ వస్తుంది, ద్వేషాన్ని ఇస్తే ద్వేషం వస్తుంది, అబద్ధాన్ని ఇస్తే అబద్ధం వస్తుంది, మోసం ఇస్తే మోసం వస్తుంది. నీతిగా నిజాయితీగా చేయండి. సో బిజినెస్లో ఏం లేదు, ఎట్టెట్ట కొట్టుకొని సార్ ఒక ఆరు నెలల్లో క్రౌన్, ఇంకో ఆరు నెలల్లో యూసిడి, ఇంకో ఆరు నెలల్లో డియూసిడి, ఎంత బాగుంటుంది. నేను చెప్తున్నా సార్, వీడి మాట అంటే మాట సార్, మాట మీద నిలబడతారని చెప్పి అనేటట్టు ఉండాలి. మీరు ఒకరికి అప్ లైన్, ఒకరు డౌన్ లైన్, మీరు ఒకరు క్రాస్ లైన్ అంటే బ్రదర్ లైన్, అవునా కదా? మీరు ఎంత